ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం 9th class start చేసుకుందాం. 9th క్లాస్లో విషయ సూచిక ఫస్ట్ చూద్దాం. ఆ తర్వాత కవి పరిచయాలు రేపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? విషయ సూచికని ఈజీగా వదిలేయద్దు. ఇది ఒకే ఒక్క పేజీలో 2-3 బిట్స్ ఇస్తాడు చూడండి ఒకేసారి. కేవలం పద్యభాగం గద్యభాగం ఉన్నాయి దీంట్లో, సెమిస్టర్ 1, 2 లేవు. అంటే పద్యభాగంలో 7 లెసన్స్, గద్యభాగంలో 7 లెసన్స్ అనమాట. 6th, 7th, 8th అయితే సెమిస్టర్ వైజ్ ఇచ్చాడు. 9th class అయితే ఇలా ఇచ్చాడు. మొత్తం టెక్స్ట్ బుక్ పద్యభాగం గద్యభాగం కింద ఇచ్చాడు. ఈజీగా మీకు ఒకే పేజీని అంతటిని కూడా ఒకే వీడియోలో, చిన్న వీడియోలో చేస్తాను చూడండి. కోడింగ్తో చేస్తాను, ఎవరు స్కిప్ చేయొద్దు. చూడండి ఇక్కడ ఈ టెక్స్ట్ బుక్ పేరు వచ్చి తెలుగు పరిమళం. 8th class text book పేరు అయితే తెలుగు బాట. బాట అంటే ఆర్ట్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఆర్ట్ అంటే హిందీలో 8 కదా, కాబట్టి 8 బాట ఆర్ట్, బాట ఆర్ట్ అని గుర్తుపెట్టుకోండి. అంటే ఏదో రకంగా గుడ్డిలో మెల్లలాగా ఏదో రకంగా మనం గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ టైంలో గుర్తొస్తుంది. తెలుగు బాట 8th class. ఇప్పుడు తెలుగు పరిమళం వచ్చి అంటే పద్యభాగం గద్యభాగాల కింద ఇచ్చాడు కాబట్టి పద్య పరిమళంలా గుర్తుపెట్టుకోండి. తెలుగు పరిమళం వచ్చి 9th class text book పేరు. ఓకే, దీంట్లో పద్య భాగంలో 7 లెసన్స్ చూద్దాం. ఫస్ట్ లెసన్ వచ్చి ధర్మబోధ. ధర్మబోధ ప్రాచీన పద్యం అంటే ఇది అంటే పద్య భాగం కాబట్టి ప్రక్రియలన్నీ కూడా ఆధునిక పద్యం, ప్రాచీన పద్యం, లేకపోతే గేయాలు ఇలాగే ఉంటాయి. ఓకే, ధర్మబోధ వచ్చి ప్రాచీన పద్యం. ఇతివృత్తం ఏంటంటే కుటుంబ సంబంధాలు, అంటే కుటుంబంలోని రిలేషన్స్ గురించి తెలియజేస్తుంది. రచయిత వచ్చి నన్నయ్య భట్టు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ధర్మబోధ ఎప్పుడు అంటే క్లాస్ పీకుతారంటారు కదా పెద్దవాళ్ళు. ధర్మబోధ ఎప్పుడు ఎవరు చేస్తారు? బయట వాళ్ళు చెప్తే వింటామేంటి మనం? ఇంట్లో వాళ్ళే నచ్చినా నచ్చకపోయినా చెప్తూ ఉంటారు. ధర్మబోధ ఎప్పుడు కూడా కుటుంబంలోని సభ్యులు చేస్తారు కాబట్టి కుటుంబ సంబంధాలు కల వాళ్ళు చేస్తారు. ధర్మబోధను గుర్తుపెట్టుకోండి. తర్వాత బోధ భట్టు, భట్టుని బోధ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చైతన్యం. చైతన్యం వచ్చి గేయ కవిత. చైతన్యాన్ని గేయం రూపంలో, కవితని గేయం రూపంలో రాశారు. అయితే ఇది సామాజిక బాధ్యతను తెలియజేస్తుంది. సమాజంలో చైతన్యం ఉండాలంటారు కదా, సామాజిక బాధ్యతను తెలియజేస్తుంది ఇది ఇతివృత్తం. నెక్స్ట్ రచయిత వచ్చి తాపీ ధర్మారావు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈజీ. తాపీగా ఉంటే సరిపోదు. తాపీ అంటే తామాగా నడుస్తా తామాగా మెల్లగా పనులు చేసుకుంటారు. అలా కాకుండా తాపీగా ఉంటే కుదరదు, సామాజిక చైతన్యం ఉండాలి అంటే కొంచెం ఫాస్ట్నెస్ ఉండాలి, సమాజంలో చైతన్యవంతంగా వ్యవహరించాలి అని. తాపీగా ఉంటే కుదరదు, సామాజిక చైతన్యం ఉండాలి. అప్పుడు తాపీ ధర్మారావు, చైతన్యం, సామాజిక బాధ్యత అందులోనే వచ్చేస్తాయి అన్నీ. నెక్స్ట్ హరివిల్లు. హరివిల్లు వచ్చి వర్ణన. ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వర్ణన.
అంటే పద్యాలనే కదా వర్ణిస్తున్నాం ప్రకృతిని, వర్ణన. ఇతివృత్తం వచ్చి ప్రకృతి గురించి తెలియజేస్తుంది. రచయిత వివిధ కవులు, ఒకళ్ళు లేరు, వివిధ కవులు. ఇది ఎలా చెప్పచ్చు అంటే ప్రకృతిలోని హరివిల్లును వర్ణించడం కవులకు కూడా సాధ్యం కాదు. ఇక్కడ కవులు లేనే లేరు కాబట్టి వివిధ కవులు ఉన్నారు కాబట్టి ఇలా రాస్తాను. ప్రకృతిలోని హరివిల్లును వర్ణించడం కవులకు కూడా సాధ్యం కాదు, అంతే కదా. ప్రకృతిలోని ఎంత అందం ప్రకృతి, దాంట్లో హరివిల్లు వస్తే విబ్జిఆర్ చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఆత్మకథ. ఆత్మకథ వచ్చి వచన కవిత. వచన కవిత చదవడానికి ఈజీగా ఉంటుంది. వచన కవిత. స్వయం కృషి, ఇతివృత్తం వచ్చి స్వయం కృషి. రచయిత ఎండ్లూరి సుధాకర్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఆత్మకథ అంటేనే తనకు తానుగా రాసుకునే స్టోరీ, తన స్టోరీనే తను రాసుకుంటాడు. అతని కథను స్వయంగా తన అమృత హస్తాలతో ఆత్మకథల వచన రూపంలో రాసుకున్నాడు అని గుర్తుపెట్టుకోండి. అంటే అతని కథను స్వయంగా తన అమృత హస్తాలు అంటే సుధాకరుడు, సుధాకరుడు అంటే సుధలకు ఆకరమైన వాడు. కానీ ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కరము అంటే చెయ్యి కూడా కాబట్టి సుధాకరుడు అమృతహస్తం, అమృతహస్తాలతో ఆత్మకథను తనకు తానే రాసుకున్నాడు వచన రూపంలో అని గుర్తుపెట్టుకుంటే వచన కవిత అని గుర్తొస్తుంది. నెక్స్ట్ మనకి స్నేహం, ఫిఫ్త్ లెసన్ వచ్చి స్నేహం, ఇది ప్రాచీన పద్యం. నెక్స్ట్ వ్యక్తిత్వ వికాసం, ఇతివృత్తం ఏంటంటే వ్యక్తిత్వ వికాసాన్ని తెలియజేస్తుంది. రచయిత వివిధ కవులు. ఇక్కడ కూడా ఇక్కడ వ్యక్తిత్వ వికాసం వివిధ కవులు, ఇక్కడ కూడా వివిధ కవులు. ఓకే, స్నేహం. స్నేహాన్ని ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే స్నేహం చేస్తేనే, నలుగురితో స్నేహం చేస్తేనే మన వ్యక్తిత్వం అనేది వికాసం చెందుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంకా గుర్తుపెట్టుకునేది ఏమీ లేదు, ప్రాచీన పద్యం అవసరం లేదు, వివిధ కవులు కాబట్టి కవులు అవసరం లేదు. స్నేహం వల్ల వ్యక్తిత్వం వికాసం చెందుతుంది. నెక్స్ట్ తీర్పు, తీర్పు లెసన్ ఉంది. ఆధునిక పద్యం. పరోపకారం, ఇతివృత్తం వచ్చి పరులకి ఉపకారం చేయడం అనమాట, హెల్పింగ్ గురించి ఉంటుంది ఇందులో. నెక్స్ట్ రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి, జంధ్యాల గారు. ఓకే, ఇప్పుడు ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆధునిక కాలంలో పాపపుణ్యాలు పరోపకారాలు లేని తీర్పులు వెలువడుతున్నాయి అంతే కదా. ఇప్పుడు నేరాలు ఘోరాలు ఎక్కువైపోయాయి, ఎంత నేరం చేసినా వాళ్ళకి సరైన శిక్ష పడటం లేదు కాబట్టి ఇది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆధునిక కాలంలో అంటే ప్రజెంట్ డేస్లో పాపపుణ్యాలు పరోపకారాలు లేని తీర్పులు వెలువడుతున్నాయి, కోర్టులు ఇలాంటి తీర్పులు ఇస్తున్నాయి అని. ఓకే, అంటే పరోపకారం ఏమో ఇతివృత్తం మనకి. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి, ఇక్కడ పాపపుణ్యాల్లో పాపయ్య వస్తుంది. ఓకే, పాపయ్య శాస్త్రి అనమాట. నెక్స్ట్ మాట మహిమ, సెవెంత్ లెసన్ వచ్చి మాట మహిమ, ఇది ఆధునిక పద్యం. ఇతివృత్తం వచ్చి జీవన విధానం, రచయిత కొలకలూరి స్వరూపరాణి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే స్వరూపం కన్నా జీవన విధానాన్ని తెలియజేసేదే మాట మహిమ.
అంటే మాటకి చాలా వాల్యూ ఉంది కదా. మనం గబుక్కున ఒక మాట వదిలేస్తే అది సమాజంలోకి వెళ్ళిపోతుంది. మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సైలెంట్గా ఉన్నా పర్లేదు కానీ మాట వదలకూడదు. కాబట్టి మాట మహిమ, స్వరూపం కన్నా అంటే తన రూపం కన్నా కూడా మనిషికి మాటే మెయిన్ అని. స్వరూపం కన్నా కూడా జీవన విధానాన్ని తెలియచేసేది, తన జీవన విధానాన్ని తెలియచేసేది మాట మహిమ. ఓకే, 7 లెసన్స్ అయిపోయాయి. నెక్స్ట్ మనకి గద్య భాగం, ఇది ఇంకా ఈజీగా అయిపోద్ది. ఇల్లలకగానే బాగుంది కదా లెసన్ పేరు, ఫస్ట్ లెసను ఇల్లలకగానే. కథానిక, ఇది ప్రక్రియ వచ్చి కథానిక. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి స్త్రీ చైతన్యం, అంటే స్త్రీలను మేల్కొల్పడం, స్త్రీ చైతన్యం. రచయిత వచ్చి పి సత్యవతి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పిల్లలు సత్యాన్నే పలకాలంటే, అంటే ఎప్పుడు నిజాన్నే చెప్పాలంటే ఇల్లు అలకగానే చైతన్యం రాదు. అనేక నీతి కథలు వాళ్ళకి నీతి కథానికలు చెప్పాలి. కథలు దగ్గర కథానిక చేర్చాను, ఎందుకంటే ప్రక్రియ గుర్తుపెట్టుకోవడం కోసం. ఎందుకంటే ప్రక్రియ కూడా ఇది ఇంపార్టెంట్. కథానికలు ఇలాంటివి ఇస్తాడు, ఆధునిక పద్యం, ఆధునిక గద్యం అసలు అడగడు అలాంటివి. ఇక్కడ కథానికలు అడుగుతాడు ఎక్కువ. కథానిక, వ్యాసమ, ఏంటది యాత్ర రచన, స్వీయ రచన అలాంటివి అడుగుతాడు. ఓకే, ఇల్లలకగానే అనేది కథానిక కాబట్టి ఇందులో గుర్తెట్టుకోండి. సత్యం, సత్యవతి కాబట్టి ఇక్కడ సత్యం. పిల్లలు సత్యాన్ని అంటే నిజాన్ని చెప్పాలంటే ఇల్లలకగానే చైతన్యం రాదు అంటే ఇల్లలకగానే పండగ కాదంటారు చూడండి, పిల్లలు పుట్టగానే సరికాదు, వాళ్ళని సరిచేయాలి అని అనేక నీతి కథానికలు చెప్పాలి. నెక్స్ట్ రంగస్థలం. రంగస్థలం మనకి ప్రక్రియ వచ్చి వ్యాసం. వ్యాసం రూపంలో అంటే జస్ట్ లెసన్ అంతలా రాసేస్తూ ఉంటారు వ్యాసం. ఇక్కడ ఇతివృత్తం వచ్చి సంస్కృతిని తెలియజేస్తుంది అంతే కదా. రంగస్థలం అంటేనే నాటకం, అది సంస్కృతిని తెలియజేస్తుంది, సంస్కృతి. నెక్స్ట్ తనికెళ్ళ భరణి గారు రాశారంటే ఇది. ఓకే, మన సినిమాల్లో ఉంటారు కదా, తనికెళ్ళ భరణి గారు రాశారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే భరణిలోని, భరణి అంటే బాక్స్ అన్నట్టు వస్తుందండి. భరణిలోని దాచుకున్న ఆభరణాలన్నీ ధరించి రంగస్థలంపై సంస్కృతి వట్టి పడేలాగా వ్యాసం పలకాలి. వ్యాసాన్ని పలకాలి, రాసుకున్న వ్యాసాన్ని అక్కడ పలకాలి. భరణిలో అంటే పెట్టెలో, అంటే తనికెళ్ళ భరణి గారు అనమాట. దాచుకున్న ఆభరణాలన్నీ అంటే నగలన్నీ ధరించి రంగస్థలంపై, మామూలుగా వెళ్ళిపోకూడదు కదా, రెడీ అవ్వాలి కదా. రంగస్థలంపై సంస్కృతి వట్టిపడేలాగా, ఇక్కడ సంస్కృతి ఇతివృత్తం కూడా వచ్చేసింది. సంస్కృతి వట్టిపడేలాగా వ్యాసం, ఇక్కడ వ్యాసం ఇతివృత్తి, ఇక్కడ ప్రక్రియ వ్యాసం కదా, వ్యాసాన్ని పలకాలి. ఓకే, బాగుంది ఇది. నెక్స్ట్ ప్రియమైన నాన్నకు, ఇక్కడ ప్రియమైన అనగానే డియర్ లేఖే కదా రాస్తాం ఇది. ఓకే, లెటర్ ఇది. ప్రియమైన నాన్నకు అనేది ప్రక్రియ లేఖ, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇతివృత్తం వచ్చి మానవ సంబంధాలు అంతే కదా, రిలేషన్ వాళ్ళకే కదా లేఖ రాస్తాము. మానవ సంబంధాలు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పింగళి బాలాదేవి, చిన్నపిల్లలు ఎక్కువగా లేఖలు చూసి ఇష్టపడతారన్నట్టు గుర్తుపెట్టుకోండి. బాలలు ఇష్టపడతారు లేఖలు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. నాన్నకు కాబట్టి నాన్నకి లేఖ వాళ్ళ పాప బాల రాసింది అనుకోండి. ఓకే, నాన్నకు లేఖ, మానవ సంబంధాలు, బాలాదేవి. నెక్స్ట్ ఆశావాది, ఇది ప్రక్రియ వచ్చి ముఖాముఖి.
ఇదేదో వెరైటీగా ఉంది, ఇంపార్టెంట్ ఇది. ముఖాముఖి కథానిక ఒకటి ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ సాహితీ జీవనం, ఇతివృత్తం వచ్చి సాహితీ జీవనం అంటే ఇది కూడా వెరైటీగా ఉంది. నెక్స్ట్ మనకి ఆశావాది ప్రకాశరావు రచయిత వచ్చి ఇక్కడ లెసన్ పేరే ఇక్కడ ఉంది చూడండి, ఇతని పేరే ఆ లెసన్ పేరు కింద పెట్టేశారు, ఆశావాది ప్రకాశరావు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పిల్లల ఆశలేంటో తెలియాలంటే, పిల్లల ఆశలేంటో తెలియాలంటే ముఖంలోకి చూసి, అంటే తన ముఖం దగ్గరగా కూర్చోవాలని అర్థం, ఫేస్ టు ఫేస్ తేల్చుకోవాలని, ముఖంలోకి చూసి జీవనాన్ని సరిచేయాలి. తన జీవితంలో ఏమవుతాడు ఏంటి, తన గోల్ ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే తనతో ఫ్రెండ్లీగా ఉండాలి కదా. కాబట్టి పిల్లల ఆశలేంటో తెలియాలంటే ముఖంలోకి చూసి జీవనాన్ని సరిచేయాలి. తెలుసుకోకపోతే వాళ్ళ జీవితం చిన్నాభిన్నమవుద్ది. కాబట్టి పిల్లల ఆశలేంటో ఆశావాది, ఆశావాది ప్రకాశరావు. నెక్స్ట్ ముఖంలోకి అంటే ముఖాముఖి ప్రక్రియ వచ్చేసింది, చూసి జీవనాన్ని సరిచేయాలి, సాహితీ జీవనం. ఓకే, జీవనమే ఇక్కడ వెరైటీగా ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చాను. జీవనాన్ని ప్రకాశవంతం చేయాలి, సరిచేయాలి కంటే కూడా ప్రకాశవంతం అని రాస్తే మనకి, ప్రకాశవంతం చేయాలని రాస్తే మనకి ప్రకాశరావు కూడా ఆశావాది గుర్తు రాకపోయినా ప్రకాశరావు గుర్తొచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఏ దేశం ఏగినా, ఫిఫ్త్ లెసన్ అయిపోతుంది. ఇంకా ఏ దేశం ఏగినా ఈ ప్రక్రియ వచ్చి యాత్రా సాహిత్యము. నెక్స్ట్ ఇతివృత్తం దేశభక్తి, దేశమేగినా కాబట్టి దేశ దేశ దేశభక్తి ఈజీ. నెక్స్ట్ రచయిత ఓటకూరు లక్ష్మీకాంతమ్మ. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కాంతమ్మ దేశభక్తి యాత్ర చేస్తూ ఉంటుంది అనేసి అలా గుర్తుపెట్టుకోండి. అంటే ఏ దేశం ఏగినా ఎందుకాలిడిన దేశం ఎక్కడికి తిరిగినా అనేసి అది యాత్ర అని గుర్తొస్తుంది. ఏ దేశం ఏగినా అంటే వెళ్ళినా, సో యాత్రా సాహిత్యం అని ఇది ఈజీగా గుర్తొస్తుంది. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి దేశభక్తి, దేశం దేశం ఈజీ. నెక్స్ట్ ఓటకూరి లక్ష్మీకాంతం ఎలా గుర్తుంటుంది మరి, అందుకని కాంతమ్మ దేశభక్తి యాత్ర చేస్తూ ఉంటుంది, దేశాలు తిరుగుతూ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నా చదువు, ఇది స్వీయ చరిత్ర, తనకు తానే రాసుకుంటాడు, స్ఫూర్తినిచ్చేదనమాట ఇది. తను గొప్పవాడు కాకపోతే తను రాసుకోలేడు కదా. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, ఇతను పాదాలు మొక్కాల్సిన వాడు కాబట్టి ఇతను స్ఫూర్తినిచ్చే స్వీయ కథను రాసుకున్నాడు అని గుర్తుపెట్టుకోండి. అంటే శ్రీపాద పాదాలు, పాదాలకు మొక్కే వాళ్ళు అయితేనే వాళ్ళు రాసుకుంటారు, అది మనకి స్ఫూర్తినిస్తుంది అంతే కదా. స్ఫూర్తినివ్వాలి అంటే ఏదో గొప్పతనం ఉండాలి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అష్టావధాని కదా ఇతను. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తన స్వీయ చరిత్రను తానే స్ఫూర్తివంతంగా రాసుకున్నాడు, ఎందుకంటే కాళ్ళకు మొక్కాల్సిన వాడు కాబట్టి ఇతను. ఓకే, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నా చదువు లెసన్ ఇది.
ఓకే, నా చదువు లెసను, స్వీయ చరిత్ర, నా కాబట్టి స్వీయ గుర్తొస్తుంది, స్ఫూర్తినిస్తుంది, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నెక్స్ట్ ఆకుపచ్చ శోకం. ఆకుపచ్చ అనగానే గ్రీన్ కలర్ అంటే పర్యావరణం కాబట్టి పర్యావరణ కవిత్వం ఇది. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి పర్యావరణాన్ని తెలియజేసేది. మూడు ఈజీయే. నెక్స్ట్ డేవిడ్ లివింగ్స్టన్, రచయిత వచ్చి లివింగ్స్టన్. ఇది ఇంకా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. మనం హ్యాపీగా లివింగ్ కోసం, మన హ్యాపీ లివింగ్ కోసం అంటే హ్యాపీగా జీవించడం కోసం పర్యావరణాన్ని రక్షించుకోవాలి. లివింగ్ అనే ఇక్కడ రాసుకోండి, ఎందుకంటే లివింగ్స్టన్ కాబట్టి, ఇంగ్లీష్లో ఉంది కాబట్టి. ఓకే, మన హ్యాపీ లివింగ్ కోసం పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఆకుపచ్చ పర్యావరణం, పర్యావరణం లివింగ్స్టన్. ఓకే, ఒకే ఒక పేజీలో 9th క్లాస్లో ఇక్కడ 2-3 బిట్లు కంపల్సరీ వస్తాయి. ఈజీగా గుర్తుపెట్టుకోండి. మీరు 2-3 సార్లు చూసి జస్ట్ పాస్ చేసుకొని అది మీరు స్క్రీన్ షాట్ తీసుకునో లేదంటే అలా చదివేసుకునో 2-3 సార్లు వినండి, వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మీకు రేపు కవి పరిచయాలు అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Keep watching. Thank you so much.